పల్లి గ్రామంలో ఐదు వందల ఇరవై మూడు సర్వే నెంబర్లో ఎనభై మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు ప్రభుత్వ భూమి ఉంది అట్టి భూమిలో ఇతర అవసరాలు ప్రభుత్వ అవసరాలకి అలాట్మెంట్ చేసిన తర్వాత మనకు మూడు ఎకరాల ముప్పై గుంటల భూమి దాదాపుగా మనకు అందుబాటులో ఉంది అట్టి ప్రభుత్వ భూమిలో అనేక అనేక మంది దాన్ని ఎంక్రోజ్మెంట్ అవుతుందని అనేక సార్లు నాకు కాప్లైంట్ రావడం జరిగింది ఆ కంప్లైంట్లో పరిశీలించిన నిమిత్తం మా టీమ్స్ అందరూ మా ఆఫీస్ టీమ్ అందరూ కూడా వెరిఫై చేయడం జరిగింది అక్కడ దాదాపుగా ఒక డెబ్బై ఇళ్ళు అంటే నా తాత్కాలిక నిర్మాణాలు టెంపరీ తయారు ఏర్పాటు చేసి వాటిని అన్నిటి కూడా లాక్ వేసుకొని ఉండడం జరిగింది వాడిని వెరిఫై చేసినాము అక్కడ ఎవరు కూడా నివాసం కూడా ఉండటం లేదు కాబట్టి దానికి నిన్న పోలీస్ పోలీస్ శాఖ మున్సిపల్ శాఖ రెవెన్యూ శాఖ ముగ్గురు కలిసి కోఆర్డినేటర్ తోటి నైటు అక్కడ వంటిని కూడా డి డిమాలిష్ చేసేయడం జరిగింది దాదాపుగా మూడెకరాల ఎకరాల ముప్పై గుంటలు మనకు ప్రభుత్వ భూమి మిగులుబాటు ఉంది అక్కడ దాంట్లో ఈ ఎంక్రోచ్మెంట్స్ అవుతున్నాయి అనేది మన కాంప్లైంట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఏదైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటి దాంట్లో కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉండొచ్చు వాటిని కూడా వెరిఫై చేసి నెక్స్ట్ వాటి మీద కూడా చర్యలు ఉంటాయి ఇప్పుడు ఏదైతే మనకు క్లియర్ కట్గా ఇది ఇల్లీగల్ అని మేము తెలియందో వాటికి ఒక డెబ్బై ఇండ్ల దాకా అంటే ఇల్లు కూడా కావు జస్ట్ టెంపరీ స్ట్రక్చర్స్ తయారు చేశారు అక్కడ ఎవరు కూడా నివాసం లేరు అక్కడలో కాబట్టి వాటిని అన్నింటి కూడా నిన్న తొలగించడం జరిగింది అంటే ఇప్పుడు మీరు ఏదైతే మనం రిమూవ్ చేసామో అక్కడ ఏది కూడా పట్టా సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళ ఇక్కడ లేదు నేను ఒకటే చెప్తున్నా ఈ డెబ్బై ఇండ్లు ఏదైతే మనం డిమాలిష్ చేశామో వాటికి ఎవరికి కూడా పట్టా సర్టిఫికేట్ ఇచ్చినట్టు లేదు అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే టీమ్స్ రెండు మూడు సార్లు వెరిఫై చేసిన తర్వాత అక్కడ నివాసం ఉన్నారా లేదా అవి టెంపరీ స్ట్రక్చర్స్ అని డిసైడ్ చేసుకున్న తర్వాత వాంటెడ్లీగా చేసిరని కంక్లూజన్కి వచ్చిన తర్వాత మాత్రమే ఈ డిమాలిషన్ అనేది స్టార్ట్ చేసి అయితే ఆ విషయం కూడా మా దృష్టికి వచ్చింది కొంతమంది మాఫియా తయారు చేసుకొని వాళ్ళు అక్కడ మీరు కట్టుకోండి అని చెప్పి వాళ్ళతో కొంత డబ్బులు కూడా తీసుకొని వాళ్ళకు అమ్మడం లాంటివి చేస్తున్నారని కూడా మా దృష్టికి వచ్చింది వాటి మీద కూడా చర్యలు తీసుకుంటాం వాళ్ళని కూడా ఎవరెవరు ఉన్న అనేది కూడా వెరిఫికేషన్ నడుస్తుంది దాన్ని నేను ఇప్పుడు ఈ మీడియా ముఖంగా అందరికీ కూడా నేను కోరేది ఏంటంటే ఈ ప్రజలు ఎవరైనా సరే అక్కడ ప్రభుత్వ భూమి అమ్ముతున్నారని వాళ్ళని సంప్రదించకుండా డైరెక్ట్గా అధికారులకు సంప్రదిస్తే దాని గురించి డీటెయిల్స్ మేము వాళ్ళకి చెప్తాము ఇన్ కేస్ వాళ్ళు ఎలిజిబుల్ ఉండి ఉంటే ప్రభుత్వ పథకాలు ఎక్కడ నేను వస్తే ఆ పథకాల్లో వాళ్ళకు ఎలిజిబిలిటీని బట్టి మేము కేటాయిస్తాం తప్ప ఇట్లాంటి మా దళారులను నమ్ముకొని ఇవన్నీ కొనడం చేయడం అట్లాంటి ఈలీగల్ కన్స్ట్రక్షన్ చేస్తే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి కాబట్టి డబ్బులు కూడా వేస్ట్ అవుతుంది వాళ్ళ శ్రమ కూడా వేస్ట్ అవుతుంది వాళ్ళు బ్లేమ్ కూడా అవుతారు కాబట్టి దయచేసి ఈ ముఖంగా నేను అందరు కూడా కోరేది ఏంటంటే అక్కడ ఎవరు కూడా ఈ సర్వే నెంబరే కాదు ఇక్కడ పక్కన ట్వంటీ ఫైవ్ సరైన ఇరవై ఐదు సరైన నెంబర్ కూడా ఎనుగొండలో ఉంది అట్లా ఇక్కడ కూడా ఇదే ఇదే రకమైన కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి దాని మీద కూడా ఇదే చర్యలు తీసుకుపోతున్నాము దయచేసి నేను అందరికీ కూడా తెలిసేది ఏంటంటే మా అర్బన్ మండల పరిధిలో ఎక్కడ ప్రభుత్వ భూమిలో కూడా ఇలా కన్స్ట్రక్షన్ చేస్తే వాటిని అన్నిటి కూడా ఇదే మాదిరిగా చర్యలు తీసుకుంటాం కాబట్టి దయచేసి ప్రజలందరికీ కోరేది ఏంటంటే గవర్నమెంట్ ప్రభుత్వంలో ఎలాంటి కట్టడాలు చేయకుండా ఉంటే మంచిదని నేను కోరుతున్నాను